చేస్తున్నాం. దాదాపుగా యాభై శాతం పూర్తయినట్టు ప్రాజెక్టు పూర్తి అయితే కింది స్థాయిలో ఉన్నప్పుడు కూడా ఇలాంటి ఫ్లడ్ ఫ్లో ఎక్కువ వచ్చినటువంటి వరదలు ఎక్కువ వచ్చినప్పుడు ఆ నీళ్లను లిఫ్ట్ చేసుకోవాల్సిన ఉద్దేశంతో ప్రారంభించి దాన్ని సంకల్పిస్తే దాన్ని ఏదో ఒక రకంగా నిర్వీర్యం చేయాలన్నటువంటి ఆలోచన చేస్తున్నాడు. అక్కడ అన్ని ప్రాంతాలు సమాంతరంగా ఉండాలి, అన్ని ప్రాంతాలు సమాంతరంగా అభివృద్ధి చెందాలన్నటువంటి ఆలోచనతో ఒక పక్క పులిచింతల అటువంటి ప్రాజెక్టును గతంలో రాజశేఖర గారు కంప్లీట్ చేస్తే ఆ పులిచింతల తర్వాత కూడా వేమూరు పామర్రు మధ్యన ఆయకట్టు స్థిరీకరణ కోసం అయితేనేమి, పెనమలూరు పామర్రు మధ్యన స్థిరీకరణ కోసం అయితేనేమి ప్రాజెక్ట్ రిజర్వాయర్లు నిర్మించడానికి జీవోలు కూడా ఇచ్చి పనులు కూడా ప్రారంభించారు. ఇది అన్ని ప్రాంతాలను సమానంగా చూసినట్టు కాదా? మరి ఎందుకు నీకు ఈ వివక్ష? ఎందుకు నీకు రాయలసీమ పైన పగ? ఈరోజు ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ మీ ఆధ్వర్యంలోనే అందరూ ఉన్నారు. ఈరోజు గౌరవ డిప్యూటీ సీఎం గారు మీరు ఒకటే విమానంలో పోతున్నారు. ప్రధానమంత్రిని మళ్ళీ పునఃప్రారంభించడం కోసం ఏదో ఆహ్వానం అనో పెళ్లికి పోతూ మరొక బిల్డప్ చేస్తున్నారు. పోతే మీరు కలుస్తారు అక్కడికి వెళ్ళినప్పుడు, కలిసినప్పుడు అక్కడ ఉన్నటువంటి ఇరిగేషన్ మంత్రులను కానీ ఎన్విరాన్మెంటల్ మినిస్టర్ని కానీ ప్రధానమంత్రి గారిని కలిసినప్పుడు ఒక్క రోజులో మీరు గట్టిగా పట్టుబడితే ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ వస్తుంది. దానిపైన దృష్టి పెట్టండి. మరొక పక్కన మన పక్క రాష్ట్రంలో అసెంబ్లీలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రా జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడారు. ఆయన ఆయనే చెప్పారు, రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ కడుతున్నాడు, ఈ ముచ్చుమర్రి ప్రాజెక్ట్ కంప్లీట్ చేశాడు, మల్లెల నుంచి లిఫ్ట్ చేస్తున్నారని చెప్పి. కరువు ప్రాంతంలో నీళ్లు ఓవర్ఫ్లో అయినప్పుడు మాత్రం చేసుకుంటున్న పరిస్థితి. మరొక పక్కన శ్రీశైలం ఎనిమిది వందల నలభై అడుగులు చేరేంత వరకు పోతిరెడ్డిపాడు నుంచి నీళ్లు ఇవ్వలేము, కట్టబోయేటువంటి పూర్తి స్థాయికి వచ్చినటువంటి వెలుగొండకు నీళ్లు ఇవ్వలేము, మరొక పక్కన మల్లెల ద్వారా లిఫ్ట్ చేయలేము ఎనిమిది వందల నలభై అడుగులు కింద ఉన్నప్పుడు. అటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు మరొక పక్కన మీరేమో అటుపక్క పక్క రాష్ట్రంలో కోయల్ సాగరు, భీమా, నెట్టెంపాడు, పాలమూరు రంగారెడ్డి రిజర్వాయర్ల ద్వారా కింది స్థాయి ఎనిమిది వందల అడుగులు కింద బురదలో ఉన్నప్పుడు కూడా ప్రాజెక్టు నీళ్ళన్నీ కంప్లీట్ అయినా కూడా మీరు పక్క లిఫ్ట్ చేస్తున్నారే. మరి దాని గురించి ఈరోజు ఎందుకు మీరు మాట్లాడలేకపోతున్నారు? ఇటు పక్క ఈ రాష్ట్రం యొక్క ప్రయోజనాల గురించి, అటు పక్కన నాలుగు లిఫ్ట్లు కింది వరకు కూడా తోడేస్తున్నారే, ఈ ప్రాంతం కూడా అలాగే ఉండాలి, ఇక్కడ కూడా మనుషులు రైతులు ఇక్కడ ఉన్నారు, ఇక్కడ ప్రజలు ఉన్నారు అటువంటి ఆలోచన మీకు రాకపోయిందా? గతంలో పోతిరెడ్డిపాడు అన్నటువంటి ప్రాజెక్ట్ చేయకపోయింటే ఈరోజు ప్రాజెక్టుల దుస్థితి ఏంటి? పోతిరెడ్డిపాడు అన్నటువంటిది రాజశేఖర గారు కంప్లీట్ చేశారు కాబట్టి నీళ్లు కొద్దో గొప్ప అది ఎనిమిది వందల నలభై అడుగులు దాటిన తర్వాతనే వస్తున్నాయి. అంతకన్నా తర్వాత ఇప్పుడు ఈరోజు శ్రీశైలంలో ఏడు నెలలు ఇన్ఫ్లోస్ వచ్చి పూర్తి స్థాయిలో ఏడు నెలలు సముద్రానికి నీళ్లు వదిలిన పరిస్థితుల్లో కూడా ఈరోజు ఇంకా రెండు నెలలు అయిపోలేదు, మార్చిలో ఉన్నాం, అప్పుడే కిందిలో డెడ్ స్టోరేజ్ కన్నా కిందికి దిగజారు చేశారు శ్రీశైలం. ఎవరు దీనికి బాధ్యతలు? రాయలసీమ ప్రజలకు సమాధానం చెప్పాల్సిన బాధ్యత మీ పైన ఉందా లేదా అని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. మరి మీ చేతిలో కేంద్ర ప్రభుత్వం ఉంది, మీ ద్వారా కేంద్ర ప్రభుత్వం నడుస్తోంది, మీరు మీ యొక్క మద్దతుతో కేంద్ర ప్రభుత్వం నడుస్తున్నటువంటి పరిస్థితులలో ఈరోజు ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ ఇవ్వలేకపోతున్నారు అని అంటే ఎవరిది తప్పు? యాభై శాతం పూర్తయినటువంటి ప్రాజెక్టు.
మరొక పక్కన గాలేరు నగరి ద్వారా ఈ హెచ్ఎన్ఎస్ఎస్ అను అనుసంధానం చేయనటువంటి ప్రాజెక్ట్ నిర్మిస్తే దాన్ని వద్దు అని చెప్పి మానిపించేశారు. ఎస్, ఆ రోజు హెచ్ఎన్ఎస్ఎస్ మీరు కాదు కదా చేసింది, రాజశేఖర రెడ్డి గారు కదా దాన్ని కంప్లీట్ చేసింది. ఆ హెచ్ఎన్ఎస్ అయిపోవడం వల్లే కదా జైసల్మార్ కన్నా తక్కువ రైన్ఫాల్ ఉంది అనంతపురం జిల్లాలో, కరువుగా ఎడారిగా మారబోతుంది అన్నటువంటి ప్రాంతం ఈరోజు సస్యశ్యామలుగా అయ్యి ఇండస్ట్రీస్ కానీ కూడా రావడం జరిగింది. మరి అలాంటి ఆలోచన ఉంది కాబట్టే మంచి జరిగింది. మరి ఈరోజు రాయలసీమ లిఫ్ట్ అనేటువంటిది ఎందుకు మీరు వ్యతిరేకిస్తున్నారు? ఈ హెచ్ఎన్ఎస్ఎస్ జిఎన్ఎస్ఎస్ లింకు అనంతపురం అటువంటి కరువు ప్రాంతం కాబట్టి ఆ ప్రాంతంలో మల్లెల ద్వారా లిఫ్ట్ చేసినా కూడా హెచ్ఎన్ఎస్ఎస్ పోయేటువంటి నీళ్లు చాలా ఎన్ని పోయినా కూడా అక్కడ కరువు ప్రాంతాల్లో అక్కడే ఇంకా బీటీ తిప్పని అనేకమైన ప్రాజెక్టులు కావాలని కోరుతున్నారు. కాబట్టి ఆ ప్రాంతం నుంచి హెచ్ఎన్ఎస్ఎస్కి టైలెండ్లో కానీ లింక్ చేసే టైలెండ్కి నీళ్లు రావు కాబట్టి హెచ్ఎన్ఎస్ జిఎన్ఎస్ఎస్ ఉంటుంది గ్రావిటీతో ఉంటుంది కాబట్టి గండికోటలో స్టోరేజ్ ఉంటుంది కాబట్టి దాని ద్వారా లింకప్ చేస్తే కన్నా అక్కడ కాలేటి వాగును నింపుకొని వెలుగలు నింపుకుంటే అక్కడ ఉన్నటువంటి ప్రాంతాలు సస్యశ్యామలం అవుతాయని చెప్పి ఆలోచన చేసి యాభై శాతం ప్రాజెక్టు దాన్ని కంప్లీట్ చేస్తే ఈరోజు దాన్ని వద్దు అని చెప్పి మీరు స్టాప్ చేయండి అని చెప్పి ఆదేశాలు ఇచ్చి ఆ పనులు ముందుకు పోనీకుండా చేస్తున్నారు.